ఆ కొడుక్కి తండ్రి అంటే చాలా ఇష్టం, తండ్రికి కొడుకు అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరికీ కూడా చేతులతో చిత్రీకరించినటువంటి పటాలంటే చాలా ఇష్టం. ఆయా సందర్భాల్లో ప్రపంచం అంతా వాళ్ళు సంచరించి గొప్ప గొప్ప చిత్రాలన్నీ కొనుక్కొని ఇంటిలో చక్కగా అందంగా పెట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్లకు పెయింటింగ్స్ అంటే చాలా ఇష్టం. సడన్గా దేశంలో వార్త పుట్టింది. వార్త వచ్చింది ఏమిటంటే, మన దేశం మీదకి యుద్ధం వచ్చి యుద్ధం వచ్చింది, మన దేశం మీద శత్రు సైన్యము, శత్రు దేశం యుద్ధం ప్రకటించింది. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ యవనస్తులో దేశ రక్షణ కోసం మీరు ప్రాణాలు తెగించి యుద్ధానికి బయలుదేరండి అని పిలుపునిచ్చినప్పుడు వాళ్ళ నాన్న కుమారుణ్ణి పిలిచి, నాయనా నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను, కానీ దేశం మీదకు శత్రు దేశం యుద్ధాన్ని ప్రకటించింది కాబట్టి దేశ రక్షణ కోసం నిన్ను నేను పంపిస్తున్నా, వెళ్ళు అని చెప్పి తనకున్న ఒక్కగాని ఒక కుమారుణ్ణి దేశ రక్షణ కోసం పంపించాడండి. యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధం జరుగుతూ ఉంది. రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఐదు నెలలు అయింది, ఆరు నెలలు అయింది. మొదట్లో కుమారుడు దగ్గర నుంచి ఎంతో కొంత సమాచారం వచ్చేది. నాన్న నేను క్షేమంగానే ఉన్నాను, ధైర్యంగా ఉండి చెప్పి ఉత్తరం రాసేవాడు. కానీ మూడు నెలల తర్వాత ఉత్తరం కూడా రావడం మానేసింది. ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది. తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు, నా కుమారుడికి ఏమైంది, నా కుమారుడికి ఏమైంది, నా కుమారుడికి ఏమైంది. ఒకరోజు ఎవరో వచ్చి తలుపు తట్టారు. ఆ తలుపు తెరిస్తే ఒక అతను, సార్ ఫలానా డానియల్ అనేటటువంటి సైనికుని తండ్రి మీరేనా? అవునయ్యా నేనే. వెంటనే అతను ఒక పటాన్ని ఇచ్చాడు. ఆ తండ్రి ఆ పటాన్ని విడదీసి చూస్తే తన ప్రియమైన కుమారుని యొక్క చిత్రపటము అద్భుతంగా అందంగా చిత్రీకరించబడింది. ఇది ఇది నా కొడుకుదే, నా కొడుకు డానియల్దే. ఎలా ఉన్నాడు మా నా బాబు, ఎలా ఉన్నాడు నా కుమారుడు? ఎదురుగుండా వచ్చిన వ్యక్తి అంటున్నాడు, అయ్యా మీ అబ్బాయి సామాన్యుడు కాదు, ఎంత మంచివాడంటే, ఎంతగా దేశాన్ని తనతో పాటు ఉన్నటువంటి మమ్మల్ని ప్రేమించాడంటే ప్రాణంగా ప్రేమించాడయ్యా. ఒకరోజు శత్రువు నా మీద దాడి చేయబోతున్నాడు, నా పని అయిపోయింది అనుకున్నాను, శత్రువు తుపాకీ కాల్చాడు, చచ్చిపోవడం చచ్చిపోబోతున్న నన్ను చూసి మీ అబ్బాయి అమాంతంగా వచ్చి అడ్డుపడ్డాడు. ఆ కోసం మీ అబ్బాయి ప్రాణం పోగొట్టుకున్నాడు. మీ అబ్బాయి పట్ల నాకున్న కృతజ్ఞతతో మీ అబ్బాయి చిత్రాన్ని నేనే గీశాను. మీ అబ్బాయి సామాన్యుడు కాదండి, దేశ రక్షణ కోసం, నన్ను బ్రతికించటం కోసం ప్రాణం పెట్టిన అబ్బాయి అండి. ఒకవైపు తన కుమారుడు మరణించాడనే దుఃఖం ఉన్నా, మరోవైపు తన కుమారుడు దేశ రక్షణ కోసం ప్రాణం పెట్టాడు అనే సంతోషం ఆ తండ్రికి మిగిలింది. గొప్ప ఆస్తిపరుడు, పెద్ద బంగ్లా, ఇంటి నిండా కోట్ల రూపాయలు ఖరీదు చేసే చిత్రాలు, అందులో తన కుమారుని చిత్రం కూడా పెట్టాడు. ప్రతిరోజు చూసుకునేవాడు ఒకరోజు చచ్చిపోయాడు. ఆ తరువాత ఆ ఇంటిని, ఆ చిత్రాలను వేలం వేయాలని చెప్పేసి వేలం వేయడానికి అధికారులు వచ్చేశారు. ఆ ఇంట్లో ఉన్న చిత్రాలు చాలా ఖరీదైనవి కాబట్టి, ఆ బంగ్లా చాలా ఖరీదైన ఖరీదైన బంగ్లా కాబట్టి, అతని ఆస్తి చాలా ఎక్కువ కాబట్టి చాలామంది వచ్చేశారు. ఆ బంగ్లాను స్వతంత్రించుకోవాలి, ఆ చిత్రాలు స్వతంత్రించుకోవాలి, ఆస్తి అంతా స్వతంత్రించుకోవాలి. వేలం పాటకి చాలామంది వచ్చేశారు. కానీ అధికారులు చేసింది ఏమిటయ్యా అంటే, మొదటిగా మేము వేలం పాట వేయాలనుకుంటుంది ఈ కుమారుని యొక్క చిత్రాన్ని వేలం పాట వేయాలనుకుంటున్నాం, ఎవరు పాడతారో పాడండి అని చెప్పి మొదటి పాట వెయ్యి రూపాయలు. ఒక్కడు పాడలా. దయచేసి ఈ చిత్రంలో ఉన్నటువంటి ఈ కుర్రవాణ్ణి, ఆ ఫోటోని కొనుక్కోండి వేలం పాటలు. ఒక్కడు ముందుకు రాలా. ఎందుకని? మాకెవడు మాకెందుకు కావాలి ఆ పిల్లవాడి యొక్క, ఆ కుర్రవాడి యొక్క చిత్రం? మాకు కావాల్సింది వాళ్ళ ఆస్తి కావాలి, వాళ్ళకున్న సమస్తం కావాలి, ఆ కుర్రవాడు మాకెందుకో అని చెప్పి వాళ్ళు ఎవరూ కూడా కుర్రవాడి చిత్రాన్ని అంగీకరించలేదండి. ఆ ఇంట్లో పని మనిషి ఉండేది. యజమాని ఎంతో ప్రేమించింది, కొడుకుని చాలా ప్రేమించింది. తండ్రి ప్రాణంగా చూసినటువంటి ఆ కొడుకు చిత్రాన్ని ఎవ్వరూ కొనకపోవడం చూసి గుండె తరుక్కు తరుక్కుపోయింది. అయ్యో, వందల కోట్ల ఆస్తిని వేలంపాట్లో కొనుక్కోవాలని ఆశపడుతున్నారు, కానీ వారసుణ్ణి మాత్రం ఎవరు కొను చిత్రాన్ని ఎవరు కొనుక్కోవట్లేదే. వాళ్ళు అంటున్నారు, కనీసం ఈ చిత్రానికి వెయ్యి రూపాయలు పెట్టుకుంటే ఎవరు కొనరా? రెండవ పాట వెయ్యి రూపాయలు, ఎవరు రాలేదండి కొనడానికి ఆ చిత్రాన్ని. అది చూసిన ఇంట్లో పని మనిషి ముందుకొచ్చి, అయ్యా ఆ చిత్రాన్ని, ఆ పిల్లవాడి చిత్రాన్ని, ఆ యవనస్తుడి చిత్రాన్ని నాకు ఇవ్వండి, ప్రాణంగా ప్రేమిస్తాను, నేను దాచుకుంటాను, దేశం కోసం ప్రాణం పెట్టిన మహా గొప్ప మహనీయుడు ఆ కుర్రవాడు, ఆ యవనస్తుడు. వెయ్యి రూపాయలు ఇచ్చింది. ఆ చిత్రాన్ని తను హత్తుకుందండి. ఆ మొదలు పెట్టండి, వేలం పాట మొదలు పెట్టండి, ఈ ఆస్తంతటిని వేలం వేయండి అని అంటూ ఉంటే అధికారులు చెప్పారు, వేలం అయిపోయింది, ఇక అందరూ వెళ్ళిపోవచ్చు. వేలం అయిపోయింది అంటావేమిటి? కోట్ల రూపాయలు ఖరీదేసే భవనం ఉంది, ఈ ఆస్తంతా ఇంకా మిగిలే ఉంది, వేలం పాట ముగిసిందంటారేమిటి? వేలం పాట ముగిసిపోయింది, వెళ్ళండి. ఎందుకు అలా అంటున్నారని అధికారులు అడిగితే అతను చెప్తున్నాడండి, ఈ ఇంటి యజమాని ఈ ఇంటి యజమాని ఒక వీలునామా రాశాడు. ఏమిటి అని అంటే, నా ఆస్తి అంతటినీ కూడా ఎవరైతే నా కుమారుణ్ణి అంగీకరిస్తారో వారికి ఈ ఆస్తంతా ఉచితంగా నేను ఇచ్చేస్తున్నాను అని వీలునామా రాసి చనిపోయాడు. ఈ పేద తల్లి, పేద పని మనిషి కుమారుణ్ణి అంగీకరించింది కనుక ఆస్తి మొత్తాన్ని కూడా ఆ పేద పని మనిషికి ఇచ్చేస్తున్నాం. సహోదరుడ సహోదరి, ఈ లోకాన్ని సృష్టించింది దేవుడు. తన ప్రియమైన కుమారుణ్ణి నిన్ను బాగు చేయడానికి, నిన్ను రక్షించడానికి ఈ లోకానికి పంపించాడు. ఆయనను నువ్వు అంగీకరిస్తే ఆ రోజు అపవిత్రాత్మ పట్టినవాడు ఎలా బాగుపడ్డాడో అలా నువ్వు బాగుపడతావు. అంతేకాకుండా నువ్వు మరణించిన తరువాత నీకోసం దేవుడు సకల ఐశ్వర్యాన్ని పరలోకంలో దాచిపెట్టాడు. అక్కడ అగ్ని ఆరదు, అక్కడ పురుగు చావదు, అక్కడ బంగారపు వీధులు, మహా గొప్ప భవనాలు, ఇవన్నీ కూడా దేవుడు నీ కోసం దాచిపెట్టాడు. అక్కడ ఏడుపు లేదు, అక్కడ రోగం లేదు, అక్కడ ఆర్థిక సమస్యలు లేవు, అక్కడ అవమానాలు లేవు, అక్కడ అపజయం లేదు, అక్కడ ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే అది పరలోకం, అది దేవుడు నివసించేటటువంటి మహా గొప్ప లోకం. నువ్వు మరణించిన తర్వాత తిన్నగా దేవుడు నివసించే తన ఇంటికి నువ్వు వెళ్ళిపోవడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఎలా? ఆయన కుమారుడైన యేసుక్రీస్తును అంగీకరిస్తే చాలు, దేవునికున్న సమస్తము, సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆత్మీయత, ఆప్యాయత, ఇదంతా అయిపోయిన తర్వాత ఈ లోకంలో పరలోకంలో సుస్థిరమైన స్థానాన్ని దేవుని కోసం ఇవ్వబోతున్నాడు. పరలోకము నుండి తన కుమారుడు యేసుక్రీస్తును ఈ భూలోకానికి పంపించిన కారణం తెలుసా? నువ్వు ఈ భూలోకాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తును పరలోకము చేరాలి అని చెప్పి. ఈరోజు ఎవరైనా మన మధ్య ఉన్నారా? నన్ను ప్రాణంగా ప్రేమించి నన్ను పరలోకానికి చేర్చటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన ఈ శుభ సమయాన, ఈ శుభ దినాన నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసి ఈ భూమి మీద ప్రశాంతంగా ఆ తర్వాత పరలోకంలో యుగ యుగాలు జీవించాలి ఆశపడుతున్నాను అన్నవారు ఉన్నట్లయితే మీరున్న చోటే మోకరించి ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, తమ పాత రోత జీవితాన్ని బాగు చేయగలిగిన నీ చేతికి తమ జీవితాన్ని అప్పగిస్తున్న ప్రతి ఒక్కరిని అంగీకరించు నాయన. అద్భుతమైనటువంటి నూతన జీవితాన్ని ప్రసాదించయ్యా. ప్రతి విధమైన పాపము పైన విజయాన్ని ఇవ్వండి నాయన. ఇది మొదలుకొని పవిత్రంగా జీవించే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. ఆత్మీయత కలిగి, ఆప్యాయతలు కలిగి, ఆరోగ్యము కలిగి, ఆనందముతో ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ జీవించులాగున నీ మహాకృప చూపించండి అయ్యా. ఇది మొదలుకొని నువ్వు దాచిపెట్టిన సకల ఆశీర్వాదాలను, సకల దీవెనలను నీ బిడ్డలు అనుభవించులాగున నీ మహాకనికరము చూపించు నాయనా. ఎందరైతే నిన్ను అంగీకరిస్తున్నారో వారందరినీ ప్రభువా నీ కుమార్తెలుగా కుమారులుగా అంగీకరించి ఈ భూమి మీద నీ బిడ్డలుగా, పరలోకములో నీ స్వాస్థ్యముగా యుగ యుగములు జీవించే భాగ్యము దయచేయమని ఇప్పుడే ఈ క్షణమే ప్రతి ఒక్కరి జీవితాన్ని నూతనపరచమని, పరిశుద్ధపరచమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఉచిత డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.